నమస్కారం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేంద్ర క్యాబినెట్ ఈరోజు జెమిని ఎలక్షన్స్ కి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక తీర్మానం చేసింది. అంటే రామ్నాథ్ కోవింద్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. అది దాదాపు 18,000 పేజీలు ఉన్నాయి. దాని నుంచి ఒక జిస్ట్ తెలియదు. అన్ని పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టడం లేదు. వాళ్ళ పార్టీ క్యాబినెట్లో పెట్టి చేయడం అంటే కేవలం డైవర్ట్ చేయడానికి ఒకటి కాదు, అది సాధ్యం కాదు. ఎందుకంటే 2/3 మెజారిటీ వాళ్ళకి కావాలి. ఒకటి ఈ one election, one nation, one leader అనే ఒక ప్రమాదకరమైన సిద్ధాంతాన్ని ముందరపెట్టి మోడీ గవర్నమెంట్ ట్విస్ట్ చేస్తూ ఉంది. ఒకవేళ మొత్తం వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఈ 100 రోజుల్లో నువ్వేం చేసావు దానిపైన విమర్శ బాగా పెరుగుతూ ఉంది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన విమర్శ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం మోడీని మార్చాలని ఆర్ఎస్ ఒక తీవ్ర ప్రయత్నం చేస్తున్న వార్తలు వస్తున్నాయి. ప్రైమ్ మినిస్టర్ స్థిమితంగా.